Welcome back Chinni Vlogs07. నేను రాజేశ్వరి. ఈరోజు నేను వంకాయ టమాటా పెరుగు మసాలా కర్రీ చేస్తున్నానండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని వంకాయ పెరుగు టమాటా మసాలా కర్రీకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే హీట్ అయిందండి. పోపు దినుసులు, ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అయితే వేగినాయండి. ముందుగా వాష్ చేసి పెట్టుకున్న వంకాయ పీసెస్ మొత్తాన్ని బౌల్లో వేసుకోవాలి. వంకాయ కర్రీకి సరిపడా పసుపు, ఉప్పు వేసుకోవాలి. మొత్తాన్ని ఒకసారి ముక్కలకు పట్టేటట్టు మిక్స్ చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వంకాయ ముక్కల్ని కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఒకసారి కర్రీని మిక్స్ చేసుకోవాలండి. వంకాయ ముక్కల్ని మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ కుక్ అవ్వాలి. వంకాయ అయితే కుక్ అయిందండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా పీసెస్ వంకాయలో వేసుకోవాలి. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. టమాటా మెత్తగా అయ్యే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఒకసారి కర్రీ మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలండి. టమాటా ఇంకొక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. టమాటా అయితే కుక్ అయిందండి. ఇప్పుడు 3 టేబుల్ స్పూన్స్ కారం వేసుకుంటున్నాను. అల్లం, వెల్లుల్లి, గసగసాలు, చెక్క లవంగాలు ఇవన్నీ వేసి మిక్స్ చేసుకున్నాయి అండి. ఈ మిశ్రమాన్ని వంకాయ ముక్కల్లో వేసుకుంటున్నాను.
ఫ్రెష్ కర్డ్ వేసుకుంటున్నానండి, పెరుగు ఫ్రెష్ది వేసుకుంటున్నాను. ఈ మొత్తాన్ని వంకాయ పీసెస్కి పట్టేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలాలు మొత్తం వంకాయకి పట్టే వరకు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఒకసారి కర్రీ మొత్తాన్ని మిక్స్ చేసుకుంటున్నానండి. కర్రీ అయితే దగ్గర పడింది. ఒక్క 2 మినిట్స్ కుక్ అయితే వంకాయ టమాటా పెరుగు మసాలా కర్రీ రెడీ అవుతుంది. ఆయిల్ అయితే ఇలా పైకి వచ్చిందండి. కర్రీ అయితే రెడీ అయింది. అంతేనండి, ఎంతో tasty and yummy simple method vankaya tomato పెరుగు కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేయండి. Like, share, subscribe. Thank you for watching అండి.